Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు కందిపప్పు పచ్చడి చేశాను, రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇది దోశ, ఇడ్లీలోకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామా. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటుంది కందిపప్పు పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ పచ్చడి. ఇప్పుడు ఈ కంది పచ్చడి తయారీ విధానం చూద్దామా. కంది పచ్చడికి కావలసినవి: ఒక హాఫ్ గిన్నెకి కందిపప్పు తీసుకున్నాను, ఒక చిటికెడు చింతపండు నానబెట్టాను, పోపు గింజలు అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయని అండ్ కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి, ఒక 11-12 ఎండుమిర్చి. ఇవి గుంటూరు ఎండుమిర్చి అండి, బాగా స్పైసీగా కారం కారంగా ఉంటాయి. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో మనం కందిపప్పు వేసుకుందాము. కందిపప్పుని కలర్ చేంజ్ అయ్యేంతవరకు వేపుకుందాం. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర సెగకై బాగా వేడైపోతుంది. జీలకర్ర వేయడం వల్ల మంచి టేస్ట్ కూడా వచ్చింది. చూడండి, కలర్ బాగా చేంజ్ అవుతుంది. చూడండి, కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్కి తీసుకుందాము ఈ మొత్తంగా. ఇప్పుడు అదే బాండీలో మనం ఎండుమిర్చి కూడా వేపుకుందాము. ఇలాగే కలుపుతూ ఉండండి, మాడకుండా ఉండిద్ది. చూడండి, ఎండుమిర్చి కూడా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. ఎండుమిర్చి కందిపప్పు పూర్తిగా చల్లగా అయిపోవాలి. చూడండి, పూర్తిగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి, నేను లావు ఉప్పు వేస్తున్నానండి, దొడ్డుప్పు అంటారు కదా, అది తగినంత వేసుకోండి. నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుందాము.
చూడండి, మిక్సీకి వేసాను, తీసి చూపిస్తున్నాను. ఇలా వచ్చేసింది. మెదిపి ఇలా ఉండాలి, మరీ మెత్తగా స్మూత్గా ఉండకూడదు, పచ్చా పచ్చాగా ఉండాలి. ఇప్పుడు మనం చట్నీని పోపేసుకుందాము. నేను అదే బాండీలో కందిపప్పు వేపుకున్న బాండీలోనే పోపు కూడా వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాము. కొంచెం వేడి అవ్వాలి పోపు గింజలు కూడా. చూడండి, పోపు గింజలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మిక్సీకి పట్టి పెట్టుకున్న చట్నీ కూడా పోపులో వేసేసాను. మొత్తం కలుపుకుందాము. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, నేను యాడ్ చేశాను. కొంచెం చూసి వేసుకోండి సాల్ట్. మొత్తం ఇలా కలిపేసుకుందాము చట్నీని. మొత్తం కలుపుకున్నాము. ఇందులోకి ఆనియన్స్ యాడ్ చేద్దాము. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఆ వేడికి ఈ పచ్చిదనానికి సరిపోతుంది. చూడండి, ఇంతే కంది పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye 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 friends.